నమస్తే అండి. మాది స్టోర్ వచ్చేసి Vanasthalipuram గణేష్ టెంపుల్ దగ్గర ఉందండి. ఇది ఎద్దుగానుగ నూనెల స్టోరు. ఎద్దుగానుగ నూనెలు అంటే అందరికీ తెలియదు. ఎద్దుగానుగ నూనెలు అంటే అందరికీ తెలియాలని చెప్పని ఆ పేరు అనేది పెట్టారనమాట. మిషనరీ ఆయిల్కి మన ఎద్దుగానుగ నూనెలకి కంపల్సరీ తేడా ఉంటుందండి. జనాలు ఏమంటున్నారంటే అది హుడ్డుతో తయారైందే, ఇది హుడ్డుతో తయారైందే కదా, దానికి దీనికి ఏముంటుంది, అది తక్కువ రేటుకి వస్తుంది, ఇది ఎందుకు అంత రేటు అని అంటారు. కానీ మనకేంటంటే వుడ్డు ఒకటే, కానీ తిరిగే ప్రాసెస్ వేరే ఉంటుంది. ఆ తిరిగే ప్రాసెస్ వల్ల ఏంటంటే దాంట్లో ఉండే విటమిన్స్ అనేది చనిపోతాయి. చనిపోవడం వల్ల ఏంటంటే దానికి దీనికి కంపేర్ చేసుకుంటే ఆర్పిఎం తేడా వస్తుంది. ఆర్పిఎం వల్ల మనం తినే ఫుడ్ మంచిగా తినాలనుకుంటే మన ఎద్దుగానుగ నూనెలే వాడాలండి. దీంట్లో వచ్చేసి పల్లి ఉంటుంది. పల్లి, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, వెర్రి నువ్వులు. వెర్రి నువ్వులు అంటే నెంబర్ వన్ ఆయిల్ అండి. మన ఆయిల్ అన్నిటికంటే నెంబర్ వన్ ఆయిల్ వచ్చేసి వెర్రి నువ్వుల ఆయిలే. వెర్రి నువ్వుల ఆయిల్ అంటే వెర్రున్న వాళ్ళే కాదండి, వెర్రి లేని వాళ్ళు కూడా వాడచ్చు.
చిన్నపిల్లలు కొంచెం మతిస్థిమితం లేకుండా పుట్టిన పిల్లలకి ఎక్కువగా వాడతారండి. మనం కూడా ఎన్నో టెన్షన్స్ ఉంటాయి కదా మైండ్లో, ఆ టెన్షన్స్ అన్నీ పోతాయి. మనం కూడా వాడచ్చు, పెద్దవాళ్ళకి కూడా పెట్టొచ్చు. తాగే వాళ్ళు అయి ఉంటే పొద్దున్నే ఒక రెండు స్పూన్లు తాగొచ్చు. తాగలేకము మేము అనుకుంటే ఫుడ్లో కలిపేయచ్చు, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. కురిడి కొబ్బరి నూనె ఉంటుందండి. కురిడి కొబ్బరి నూనె అంటే కాయని పగలగొట్టి ఎండకు పడేస్తే ఏంటంటే దాంట్లో అంతా ఈగలు దోమలు వాలి కెమికల్ అనేది తయారవుద్ది. ఈ కురిడి కొబ్బరి నూనె ఏంటంటే కాయలు కాయలు అట్లా పెట్టేస్తాం అనమాట. ఆ పెట్టేసినప్పుడు ఏంటంటే ఆ వాటర్ అంతా కాయలోనే ఇనికిపోద్ది. ఇనికిపోయినప్పుడు ఏంటంటే కాయ కూడా స్వీట్ అవుద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనము చిన్నప్పుడు తినుంటాం, అట్లా ఎండబెట్టేసుకొని తింటాం కదా నార్మల్గా. అదేంటంటే ఎండకు పెట్టేస్తే ఇనికిపోయినప్పుడు దాంట్లో ఎట్లాంటి కెమికల్స్ అనేది ఫామ్ కావు అనమాట. దీన్ని అలానే పగలగొట్టేసి దాంట్లోనే వేసేస్తారనమాట. అంటే గానుగల వేసే ముందరనే పగలగొడతారు. అది కురిడి కొబ్బరి నూనె. ఇది తాగడానికి బాగుంటుందండి. మనం పొద్దున్నే పరగడుపున తాగుతాము, ఒక రెండు స్పూన్లలో తాగుతారు. తాగడానికైతే ఇది నెంబర్ వన్ అని చెప్పొచ్చు. డైట్ కోసం వాడతారండి ఎక్కువ ఇది. ఇది క్యాస్టాయిల్ ఆయిల్ ఉంది, ఆమదం, వంట ఆమదం అండి. ఇది వంట ఆమదం అంటే అంటే స్టమక్ ఫ్రీ కావడానికి వాడతారు, చిన్నపిల్లలకి ఎక్కువ వాడతారు. ఇప్పుడు బయట ఫుడ్ తినడం వల్ల ఏంటంటే మనకి అనేక రోగాలు వస్తున్నాయి. ముందు ఏంటంటే స్టమక్ క్లీన్గా ఉంటేనే ఏదైనా రోగాలు రాకుండా ఉంటాయి. స్టమక్ క్లీన్ కావట్లేదు ఇప్పుడు బయట ఫాస్ట్ ఫుడ్లు అవి ఇవి తిని, బయట టాబ్లెట్స్ అని అవి ఇవి వాడేదానికంటే ఒక స్పూన్ సరిపోద్దండి. ఇది ఇది ఒక స్పూన్ మనము తాగామంటే అండి, నైట్ తాగితే తెల్లారేసరికి స్టమక్ అంతా క్లీన్ అయిపోద్ది. చిన్నపిల్లలకైనా వాడచ్చు, మనమైనా వాడచ్చు. పాత కద్ద పాతకాలంలో పద్ధతి అనమాట ఇది. కుసుమ కుసుమ ఇది హార్ట్కి చాలా మంచిదండి. కుసుమ ఏంటంటే కొలెస్ట్రాల్ కరిగిచ్చేస్తుంది. కుసుమ అంటే ఆ కుసుమనే కదా అంటే మన సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా ఇది బాగుంటుంది, హార్ట్కి చాలా మంచిది. కొలెస్ట్రాల్ అనేది పట్టనివ్వదు అంటారు. ఈ పల్లి అంటే టేస్ట్కి బాగుంటుంది. నువ్వు పప్పు నూనె కూడా ఉంటుందండి, ఇప్పుడు స్టాక్ లేదు. నువ్వు పప్పు నూనె ఇప్పుడు ఏంటంటే పచ్చళ్ళల్లో వాడతాం ఎక్కువ మనము, మన పాతకాలం నుంచి వస్తున్నది. నల్ల నువ్వులు ఉంటాయి కదండి, నల్ల నువ్వుల మీద పొట్టు తీసి వేస్తే నువ్వు పప్పు నూనె అవుద్ది, పొట్టుతో పాటు వేస్తే నల్ల నువ్వులు. చికెన్ పచ్చళ్ళు ఉంటుంది, చికెను ఫ్రాన్స్ ఉంటుందండి, చికెన్ గోంగూర కూడా ఉంటుంది. శాంపిల్స్కి పెడతాము చిన్న బాటిల్స్ అనేది, అవి నచ్చిన వాళ్ళు మాకు కిలోల్లో ఆర్డర్ పెడతారు. మా ఎద్దుగానుగ నూనెలు పల్లి ఆయిల్తో చేసిన పికిల్స్ అండి. స్నాక్స్ కూడా చేస్తున్నాము, ఇప్పుడు అడుగుతున్నారు ఇంకేమన్నా చేస్తే బాగుంటుంది కదా స్నాక్స్ అట్లా పిల్లల కోసం అని చెప్పని. ఇంట్లో చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదండి, అట్లాంటి వాళ్ళకి స్నాక్స్ అనేది పెట్టాము. ఇప్పుడే పెట్టాము కొత్తగా.
రెస్పాన్స్ అయితే బాగుంది. ఇది వచ్చేసి వేయించి తిరగలతో తీసిన కందిపప్పు అండి. మన ఈ కందిపప్పు ఏంటంటే మామూలు బయట కందిపప్పులకి దీనికి తేడా ఏంటంటే న్యాచురల్గా తీసింది, ఎలాంటి కెమికల్స్ వాడకుండా తీసిన పప్పు. దీంట్లో ఏంటంటే వేయించి తిరగలతో తీయడం వల్ల ఏంటంటే దీంట్లో పోషకాలు ఎక్కడికి పోవన్నమాట. మట్టి కుండలో వేయించి విసిరిన పప్పు మన అమ్మమ్మ వాళ్ళ తాతయ్య కాలంలో తిన్న రుచి అయితే వస్తుంది. ఇప్పుడు బయట కొనుక్కొచ్చుకునే పప్పుల టేస్ట్కి అప్పుడు అమ్మమ్మ కాలంలో ఉన్న టేస్ట్కి అయితే కంపల్సరీ ఉంటుందండి. ఇది మినప్పప్పు, న్యాచురల్ మినప్పప్పు. ఈ హనీ ఏంటంటే కెమికల్ లేదండి. హనీ వచ్చేసి పాడుగాంది ఏందన్నా ఉందంటే హనీ మాత్రమే. ఒక పది సంవత్సరాలు ఒక ఇరవై సంవత్సరాలు అట్లా పడేస్తే ఎలాంటి పాడు కాదనమాట. హనీ అంటేనే పాడుగాని గుణం ఉంటుంది దీంట్లో. ఇప్పుడు వచ్చే హనీస్ ఏంటంటే బెల్లం నీళ్ళు చక్కెర నీళ్ళు కలిపేసి పెట్టేస్తున్నారు, హనీ అనేస్తున్నారు. ఇది మనకి చిత్తూరు ఫారెస్ట్ దగ్గరలో తీసిన హనీ అండి, న్యాచురల్ హనీ. ఇది స్మెల్తోనే మనము పెద్దవాళ్ళు అయి ఉంటే స్మెల్తోనే కనిపెట్టేస్తారు. దీని టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, అంత టేస్ట్ వస్తుంది. అంటే మన చెట్టు నుంచి తీసిన హనీ టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి ఇది. ఇది పసుపు అండి, న్యాచురల్ పసుపు. టూ పర్సెంట్ కుర్కుమిని ఉంటుంది. మన వంటల్లో బయట తెచ్చేది ఏంటంటే కలర్ కలుపుతున్నారు, కలర్ లేని పసుపు అనమాట ఇది. ఇది వచ్చేసి మనకి బయట అనేది ఒక స్పూన్ వేసుకుంటే ఇది పావు స్పూనే సరిపోద్దండి. ఇది వంటల్లో బాగా కలిసిపోద్ది, హెల్త్కి కూడా చాలా మంచిది. బెల్లం అండి, న్యాచురల్ బెల్లము, సున్నం లేని బెల్లం అండి. మామూలుగా బయట ఏంటంటే సున్నం కలుపుతారు, సున్నం లేని బెల్లం అనమాట. ఇది మనం పాలలు వేసినా పాలు ఇరిగిపోవు, దీంట్లో ఉన్న గుణం ఇది. మామూలుగా బయట తెచ్చుకునే బెల్లం ఏంటంటే పాలలు వేస్తే పాలు ఇరిగిపోతాయి. ఇది న్యాచురల్ బెల్లం కాబట్టి దీంట్లో సున్నం ఉంటేనే పాలు ఇరిగిపోతాయి కదండి. సున్నం లేని బెల్లం అనమాట ఇది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది ఇది. ఈ బియ్యం వచ్చేసి సాంబా మసూరి అండి. ఇది వరి తీసిన తర్వాత వడ్లని భూమిలో ఒక వన్ ఇయర్ పాటు పూడ్చేస్తారు. పాతర అంటారు కదా, చిన్నప్పుడు పెద్దవాళ్ళు నేను పాతర పెట్టేస్తారా అని అంటారు కదా, అట్లనే వీటిని పాతరేసేవాళ్ళంట పెద్దవాళ్ళు, అంటే పూర్వకాలంలో పాతరేసేవాళ్ళంట అట్లా. ఇప్పుడు ఇట్లాంటి వెరైటీ లేదండి ఎక్కడ కూడా. వడ్లు తీసిన తర్వాత ఒక వన్ ఒక వన్ ఇయర్ పాటు పూడ్చేస్తారు, వన్ ఇయర్ తర్వాత తీసి రైస్ చేస్తారు. సాంబా మసూరి ఇది. దీనివల్ల ఏంటంటే బీపీ షుగర్ అనేది రాదు అనేది నమ్మకం. మన పెద్దవాళ్ళు అప్పట్లో సైంటిస్టులు అలా చేసేవాళ్ళు కదా, దాంట్లో ఇదొకటి అనమాట అపూర్వమైనది. ఇది వచ్చేసి వంటిపట్టు బియ్యం అండి, న్యాచురలే ఇది, ఆర్గానిక్ బియ్యమే, న్యాచురల్ కల్ కల్తీ లేని బియ్యమే, ఒంటిపట్టు బియ్యం అండి ఇవి. దంపుడు బియ్యము, దంపుడు బియ్యం కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇది గిరిజనుల దగ్గర నుంచి తీసుకున్న బియ్యం అండి ఇవి, వర్షం నీటితోటి పండిన పంట దంపుడు బియ్యం. అలాగే వేప నూనె ఉంది. వచ్చేసి వనస్థలిపురం అండి మాది, గణేష్ టెంపుల్ దగ్గర, green bucket opposite S B I road. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero three zero triple six nine five nine. ఇంకొక నెంబర్ వచ్చేసి nine three nine one three eight three four six seven అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.